Welcome to MY3NEWS, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. తాను చేసిన అభివృద్ధిపై దమ్ముంటే చర్చకు రావాలి. నర్సీపట్నం ఎమ్మెల్యేకు మాజీ మంత్రి అయ్యన్న సవాల్. మంత్రిగా పనిచేసిన సమయంలో నియోజకవర్గంలో తన హయాంలో జరిగిన అభివృద్ధిపై స్వయంగా రికార్డులు చూసి తెలుసుకుని దమ్ముంటే చర్చకు రావాలని మాజీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమా శంకర్ గణేష్ కు సవాల్ విసిరారు. శనివారం సాయంత్రం మున్సిపాలిటీ 3వ వార్డులో జరిగిన టీడీపీ కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ఇంజనీరింగ్, డిగ్రీ, పాలిటెక్నిక్, రెసిడెన్షియల్ పాఠశాలలు సైతం తాను మంజూరు చేసినవేనని గుర్తు చేశారు. ఎమ్మెల్యే గణేష్కు వీటిపై కనీస అవగాహన లేదని కావాలంటే ఒక్కసారి రికార్డులు పరిశీలించుకోవాలని సూచించారు. టిడ్కో గృహాలు నిర్మాణంలో 10 కోట్లు తాను దోపిడీ చేశానని ఎమ్మెల్యే చేసిన ఆరోపణలపై అయ్యన్న మాట్లాడుతూ దమ్ముంటే నిరూపించాలని సవాల్ విసిరారు. టిడ్కో గృహ టాటా సంస్థ నిర్మాణం చేసిందన్న అవగాహన కనీసం ఎమ్మెల్యేకి లేకపోవడం విచారకరమన్నారు. ఎమ్మెల్యే సొంత ఊరికి వెళ్లే దారిలో ఎండపల్లి బ్రిడ్జి సైతం ప్రభుత్వం పూర్తి చేయలేకపోయిందని విమర్శించారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా 25,000 కిలోమీటర్లను తన హయాంలో పూర్తి చేశానని, నర్సీపట్నం నియోజకవర్గంలో 2,300 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని పేర్కొన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు తరిమి కొడతారన్నారు. వచ్చే ఎన్నికల్లో 10వసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనను ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, వార్డు టీడీపీ నాయకులు మర్రి అప్పలరాజు, నేతల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
Thanks అండి అప్పారావు గారు, తెలుగుదేశం ఈరోజు వచ్చినందుకు. రామన్న గారికి కృతజ్ఞతలు. లక్ష్మి గారు, భార్యాభర్తలు లక్ష్మి గారు అయినందుకు, వాళ్ళతో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కాకుండా తెలియజే వాళ్ళందరికీ.
అవకాశం రావడం నాకైతే చాలా ఆనందంగా ఉంది. ప్రెస్ వారికి కూడా నమస్కారం. అలాగే ఈరోజు నేను 2-3 రోజుల క్రితం చెప్పారు నాకు సోదరులు అప్పారావు గారు, రామన్న గారు, లోకేష్ గారు, మిగతా పెద్దల ఆధ్వర్యంలో చాలామంది తెలుగుదేశం పార్టీలో కలవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మీరు తప్పనిసరిగా రావాలని చెప్పి నాకు కోరారు. 11 సార్లు పోటీ చేశాను, 9 సార్లు గెలిచాను, మిగతా సార్లు ఓడిపోయాను. రాజ్యాంగం ఓడుతూ ఉంటాం, గెలుస్తూ ఉంటాం, దానికి తప్పు లేదు. ఎవరైనా ఎమ్మెల్యే రావచ్చు, కానీ ఎమ్మెల్యే అయినోడికి కొంచెం గౌరవం మర్యాద తెలిసి ఉండాలి, మాట్లాడే తీరు తెలియాలా.
ఏకవచనంతో మాట్లాడతాడండి. ఇంట్లో ఆ పిల్లల్ని అమ్మల్ని బూతులు తిడతారండి వీళ్ళు. నువ్వు తిడితే నువ్వు ఊరుకోవాలండి. ఏంటంటే మాట్లాడతాడు నువ్వు? ఏం చేసావని ఇక్కడ నువ్వు నన్ను విమర్శిస్తావు? ఏం చేసావు చెప్పు, నేను చెప్తాను. నువ్వు చెప్పగలవా? చెప్పలేవు. ఇంచేత నా దగ్గర నాలుగు వివరాలు ఉన్నాయి, నేను అబద్ధం చెప్పను. నీ రికార్డ్ ఇది, గవర్నమెంట్ రికార్డ్. నీకు నిజంగా బుద్ధి ఉంటే చూడరా, రికార్డ్ చూడరా, అయ్యన్నపాత్రుడు ఏం చేశాడో తెలుస్తుంది. నేను ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు, అయ్యన్నపాత్రుడు ఏదో చెప్పేస్తాడు, చేశాడు చెప్పుకుంటాడు, ఏడు చేశాడు అడుగుతున్నాడు. ఒక పనికిమాలిన సన్నాసి నా కొడక, నీకు ఏట్రా తెలిసి అడుగుతున్నాను నన్ను. నేను ఎమ్మెల్యే అయితే నర్సీపట్నం డిగ్రీ కాలేజీ లేదు, తెలుసా మీకు అందరికీ తెలుసు కదా. నేను చదువుకోవాలంటే, మన పిల్లలు చదువుకోవాలంటే అనకాపల్లి కానీ కాకినాడ కానీ విశాఖపట్నంలో చదువుకునే పరిస్థితి ఉంటే, నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్టీ రామారావు దగ్గరికి వెళ్ళి, తమ్ముడు నీకు ఏం కావాలంటే నర్సీపట్నం డిగ్రీ కాలేజ్ పెట్టండి అన్న అడిగాను నేను. ఆ రోజు వచ్చింది డిగ్రీ కాలేజ్ నర్సీపట్నం, ఇక్కడ అల్లూరి సీతారామరాజు డిగ్రీ కాలేజ్ దగ్గర. ఇవాళ ఆ డిగ్రీ కాలేజ్ పెట్టడం వల్ల కొన్ని వేల మంది కుర్రోళ్ళు అమ్మాయిలు చదువుకున్నారు. నీకు తెలియదురా, నువ్వు పెట్టావు, మీ బాబు పెట్టాడు, మీ తాత పెట్టాడు రా. అది రికార్డు రా. అయ్యన్నపాత్రుడు బతుకున్నా చచ్చిపోయినా లేకపోయినా ఎప్పుడైనా సరే రాబోయే రోజుల్లో 20 సంవత్సరాల తర్వాత నీ కాలేజీ ఎవరు కట్టాడు అంటే అయ్యన్నపాత్రుడు కడతారన్నారు కానీ పెట్ల గణేష్ కడతారని ఎవరు చెప్తాడు రా? సిగ్గులేదురా మాట్లాడడానికి. ఆ పక్కనే ఉంది ఇంకోటి పాలిటెక్నిక్ కాలేజ్ అయ్యన్నపాలెం పక్కనే. ఆ రోజు ఎన్టీ రామారావు టైంలో పాలిటెక్నిక్ కాలేజ్ కట్టింది నేను కదా. నువ్వురా, మీ తాతరా, మీ బాబురా? ఆ రోజు స్థలం లేకపోతే లక్షాపాతుడి గారి భూమి ఇచ్చాను నేను ఫ్రీగా, ఫ్రీగా ఇచ్చాను ఆ రోజు. ఇవాళ కొన్ని కోట్ల భూమి విలువ. ఇవాళ కాలేజీలో ఎంతమంది కుర్రోళ్ళు చదువుకుంటున్నారా, ఎంతమంది అమ్మాయిలు చదువుకుంటున్నారా? కళ్ళు కనపడలేదురా నా కొడకల్లారా మీకు? నడిగితే ఏం చెప్తారా ఎమ్మెల్యేలు? కనపడలేదా నీకు? అంతేకాదు ఐటీఐ బైపిరెడ్డిపాలెం బ్రిడ్జి పక్కన ఐటీఐ ఉంది చూడండి వెళ్ళి. ఐటీఐ పెట్టింది ఎవడరా? నువ్వా, మీ తాత, మీ బాబా? వాళ్ళు ఐటీఐ తేవడం వల్ల ఎంతమంది కుర్రోళ్ళు చదువుకున్నారా, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చారా? లెక్క తెలియదా నీకు ఎమ్మెల్యేకి? అడుగు, రికార్డు, గవర్నమెంట్ రికార్డు ఉంది చూడు ఎంతమంది చదువుకున్నారు. అంతేకాదు జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ పక్కన జూనియర్ కాలేజ్ ఉంది. అమ్మాయిలు అబ్బాయిలు ఆ కాలేజీలో చదువుకున్న టైట్ అయిపోయిందని చెప్పి అక్కడ ఒక కాలేజీ ఉంచి మళ్ళీ ఇక్కడ కాలేజీ పెట్టాను, ఇక్కడే నీలంపేట వెళ్ళి దారిలో. అది కళ్ళు కనపడలేదు నీకు? నువ్వు తెచ్చావరా, మీ తాత తెచ్చాడరా, మీ బాబు తెచ్చాడరా? చూడు రికార్డు చూడు, ప్రజలకు నీకు తెలియపోయి ప్రజలకు తెలుసు అందరికీ. అంతేకాదు ఇవాళ గురుకుల పాఠశాల పెదబొడ్డేపల్లిలో గురుకుల పాఠశాల ఉంది. అది 84లో 35 సంవత్సరాల క్రితం బొడ్డు పిల్లల్ని అడిగి 15 ఎకరాల భూమి తీసుకొని దాంట్లో రెసిడెన్షియల్ అంబేద్కర్ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టింది అయ్యన్న పాత్రుడు. అది మీ తాతరా చెప్పనా? ఇలా స్కూల్లో చదువుకున్న కుర్రవాళ్ళు ఎంతమంది ఇంజనీర్లు అయ్యారు, ఎంతమంది డాక్టర్లు అయ్యారు, రికార్డు తీ. తెలుగుదేశం పార్టీ దైవాలు కదా. మాకారబాలో ఇంజనీరింగ్ కాలేజ్ ఆ మీ లీడర్దే అవంతి శ్రీంది. అవంతి శ్రీని ఎవరు? గంట మంత్రి, అరగంట మంత్రి, గంట మంత్రి. అప్పుడు మన పార్టీలు ఉండేవాడు. ఒకసారి నా దగ్గరికి వచ్చి నర్సీపట్నం ఇంజనీరింగ్ కాలేజీ పెడతాను, చంద్రబాబు నాయుడు చెప్పించి ఒప్పించమని అన్నాడు. ఎక్కడ పెడతామంటే మా కడపలో పెడతా అన్నాడు. ఓకే, మా ఏరియాలో పెడుతున్నా కాబట్టి నేను స్వయంగా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి మా నర్సీపట్నం ఇంజనీరింగ్ కాలేజ్ కావాలని సంతకం పెట్టండి అని కూర్చొని సంతకం పెడితే ఆ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. అడగరా మీ మంత్రిని వెళ్ళి. ఇప్పుడు ఆడు కూడా మీ పార్టీలో ఉన్నారు కదా, వెళ్ళి అడుగు, ఎవడు సంతకం పెట్టి అయ్యని పెద్ద పెట్టించాడు, నీ బాబు పెట్టించాడు, అడుగు వెళ్ళి. తెలియదు జనానికి, నీకు తెలియదు. అది కూడా నేను ఇచ్చాను, తెలుగుదేశం పార్టీ ఇచ్చిందే. ఆఖరికి బొడ్డుపల్లి రెసిడెన్షియల్ స్కూల్ చెప్పాను మీకు. రెండోది ఏంటంటే ఇక్కడ మా అంబేద్కర్ గారి దాన్ని ఇక్కడ అంబేద్కర్ మన బాలయ్య గారి పేరున గురుకుల పాఠశాల పెట్టాం. అది కూడా నేను తెచ్చిందిరా బాడుకోరా దమ్ముడురా. ఇదే స్టేజ్ మీద మాట్లాడదాం. ఏం కట్టావు అంటే mother nursing college, nursing college మన ఆడపిల్ల చదువుకుంటే నర్సింగ్ కాలేజ్ పెట్టింది తెలుగుదేశం పార్టీ కదా, అయ్యన్నపాత్రుడు కదా. ఏరియా హాస్పిటల్ చెప్పాను, ఏరియా హాస్పిటల్ ఎంతమందికి ఆ రోజు చిన్న గుడిసెలో ఉండేది, పెంకుటిల్లు, 4 4 4 పడకలు ఉండేవి. అటువంటి హాస్పిటల్ ఎన్టీ రామారావు అడిగి 100 హాస్పిటల్ 50 పడకలు చేసాం. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత దాన్ని పెంచాం, దాన్ని లిఫ్ట్ పెట్టించాను, ఆపరేషన్ థియేటర్ బ్రహ్మాండం చేయించాం. జనరేటర్ పెట్టిస్తే ఈవేళ వైద్యం చేయడానికి దిక్కుమాలిపోయింది హాస్పిటల్. మొన్న హాస్పిటల్కి వెళ్ళాను ఈ మధ్య నేను, ఎవరో రిపోర్ట్ ఇచ్చారు బాగోలేదంటే చూడడానికి వెళ్ళా. ఒక ఆవిడ గర్భిణీ స్త్రీకి పురుడు పోస్తూ ఉంటే కరెంట్ ఆగిపోయింది. సరిగ్గా పురుడు ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఇక విలేకరులు అందరికీ తెలుసు. కరెంటు పోతే సెల్ ఫోన్ లైట్లు వేసి ఆపరేషన్ చేశారమ్మా. సెల్ ఫోన్ లైట్ వేసి ఆపరేషన్ చేస్తారా? నేను అడిగాను డాక్టర్ గారికి ఫోన్ చేసి, పెద్ద జనరేటర్ పెట్టాను కదా ఏం చేసావంటే, జనరేటర్లో డీజిల్ ఆయిల్ పోయడానికి డబ్బులు లేవన్న డాక్టర్. వాడుకో సిగ్గేలేదురా ఎమ్మెల్యే నీకు.
జనరేటర్లు డబ్బులు ఆగిపోయిన డబ్బులు లేవని దగ్గర మీ గవర్నమెంట్ దగ్గర లిఫ్ట్ ఆగిపోయింది, ముసలి పైకి వెళ్ళలేకపోతున్నారు. నాకు చెప్పారు, వెళ్ళి చూశాను. ఏమైనా సూపర్ ఏంటంటే లిఫ్ట్ బాగు చేయడానికి డబ్బులు లేవు సార్ అంటున్నాడు. ఇదేంటి గవర్నమెంట్? ఏంటో మాట్లాడేది సార్? సమాధానం చెప్పు. వీడియోలు తీసుకు మాట్లాడు కాదురా, స్టేజ్ మీదకి రా. నేను స్టేజ్ మీద ఉంటాను, నువ్వు రా, నా పక్క నుంచి మాట్లాడు. నేను చెప్పింది నేను చెప్తాను, నువ్వు చెప్పింది చెప్పు. ఏం పొడిసావో చెప్పు, నేనేం పొడిసావో చెప్తాను. అది నువ్వేం పీకో చెప్పు, నేనేం పీకని చెప్తాను. ఏంటి మాట్లాడతాడు? చిన్న పెద్ద లేకుండా నా వయసు ఎంత, నీ వయసు ఎంతరా? ఏంటి మాట్లాడతాడు? మా తాతల్ని లచ్చాపాత్రి గారిని వరాలదారు గారిని విమర్శించే వయసు రాదు ఇది. నువ్వేంటి, నేనేంటి? తప్పు ఎమ్మెల్యే చేస్తున్నా ఆమె జ్ఞానం లేకపోతే. టిడ్కో ఇల్లు అండి, చూసారా ఎవరైనా? టిడ్కో ఇల్లు ఎప్పుడు చూసారా మీరు? ఎవరైనా చూసారమ్మా? బలిగట్టు ఉందారా? ఎన్ని ఇల్లే? 2300 ఇల్లు ఇచ్చాను. 2300 ఇల్లు ఇచ్చాను. 1915 మందికి ఇల్లు ఇచ్చాం. ఇల్లు చూస్తే అపార్ట్మెంట్లో కట్టించాను, బ్రహ్మాండం కట్టించాం స్థలం ఇచ్చి చంద్రబాబు నాయుడు టైంలో. ఈ రోజుకొచ్చి ఇవ్వలేదమ్మా ఇల్లు. ఇళ్ళన్నీ పాడైపోయాయి, కాలిపోతున్నాయి, స్లాబులు వంగిపోతున్నాయి. ఆ రోజు ఎలక్షన్ ముందు ఈ చెత్తనా కొడుకును ఆడెవడం గాడు సైకో నా కొడుకు వచ్చారు కదా ఎలక్షన్ ముందు, వచ్చి మీటింగ్లో ఏమన్నారమ్మా? మీరు లోన్లు కట్టద్దు, అయ్యన్న పాత్రుడు ఇల్లు తెచ్చాడు, కానీ బ్యాంక్ లోన్ ఉంది దాని మీద, నాకు ఓటు వేయండి, బ్యాంక్ లోన్ అంతా మొత్తం నేనే కడేస్తాను అన్నాడు. రా సాగ తీసుకోండి, నేనే కడేస్తాను అంటాడు. మరి ఏం చేశారా 5 సంవత్సరాలను? ఆ పైసలు కట్టారా? మొన్న నా దగ్గరకు వచ్చి అంటున్నారు ఆడవాళ్ళందరూ, బాబు వాడు కట్టలేదు, మేము నమ్మి ఓటేస్తాం, ఆడు వడ్డీ బ్యాంక్ లోన్ కట్టలేదు, ఇప్పుడు 90,000 వడ్డీ అయిందట. 5 సంవత్సరాలు 90,000. ఇదండి కట్టడం, ఇదండి మాట్లాడడం. మళ్ళీ నన్ను అంటాడు, నన్ను వీడియో రిలీజ్ చేశాడు. ఆ ఇల్లు మీదట, ఇల్లు నేను తెచ్చాను ఒప్పుకున్నాడు, ఆ ఇల్లు మీద 10 కోట్లు నేను తినేసానట. 10 కోట్లు. మీరు వాడుకో నా కొడక, డబ్బులు ఎక్కడ ఉంటాయి నీకు తెలిసి? ఎక్కడి నుంచి వచ్చేది తెలిసి నీకు? అది గవర్నమెంట్ డబ్బులు రా, మేము తీసి ఇష్టం వచ్చి తీయకూడదు. ఆ కాంట్రాక్ట్ ఎవరురా? టాటా కంపెనీ వాళ్ళు, కాంట్రాక్ట్ పెద్ద కంపెనీ వాళ్ళు. ఆ దగ్గరట నేను 10 కోట్లు అంతా తినేసి ఆ డబ్బు తీసుకొచ్చి నా ఇల్లు కట్టుకున్నాను, ఉన్న కొత్త ఇల్లు కట్టుకున్నాను అంటే అట. సిగ్గులేదురా మాట్లాడడానికి?
10 కోట్లు నేను తినేసి నేను ఇల్లు కట్టుకున్నానట. మరి ప్రెస్ వాళ్ళు తిన్నానా నేను? మరి మీరైనా బుద్ధి లేదు గాడిదలా కూడా ఎలా చెప్తున్నారు, అడగాలి కదా మీరు. బ్యాంకులో లోన్ పెట్టి నా కొడుకు చిన్న కొడుకు ఒక పోర్షన్, పెద్ద కొడుకు ఒక పోర్షన్ కట్టాను. తప్పమ్మా? నాకు ఇల్లు లేదు. కొన్నాళ్ళు పెద్ద కొడుకు దగ్గర, కొన్నాళ్ళు చిన్న కొడుకు దగ్గర ఉండదామని. ఆ ఇద్దరు పోమంటే ఎక్కడ పోతాం మరి? ఎక్కడ ఎంత బాగా మేము ఏం చేస్తాడు? 10 కోట్లు తినేసాడు. చూడండి, న్యాయం అండి ఇది, పత్తా అండి ఇది. అంతేకాకుండా ఇవాళ చూశారు నర్సీపట్నం టౌన్లో, అమ్మ మీకు గుర్తు మర్చిపోతా నేను చెప్పలేను, కానీ నేనున్నప్పుడు ఖాళీ స్థలాలు ఉన్నావుదా దగ్గర ప్రతి దగ్గర కూడా ఇల్లు కట్టుకోమని ఇవ్వలేదు. సుమారు 2000 ఇచ్చారు. ఖాళీ స్థలం ఉంటే కట్టించుకోవాలి నన్ను. నువ్వేం కట్టారు వచ్చి? ఏం కట్టావు? మళ్ళీ మొన్న అంటాడు ఆ సైకోగాడు, 30 లక్షల ఇల్లు కట్టాను అన్నాడు. 30 లక్షల ఇల్లు ఉంటుందనమ్మా, మన రికార్డు తీయించాను. మొత్తం 5 సంవత్సరాల్లో కట్టింది 7,000 ఇల్లు, 30 లక్షల ఇల్లు కాదు. మళ్ళీ అంటాడు ఒక్కొక్క ఇంటికి 1,80,000 ఇచ్చానంటాడు ఈ సైకోగాడు జగన్మోహన్ రెడ్డి. చాలా అబద్ధాలు నాకు కొడుకుడు. రాజశేఖర రెడ్డికి ఎలా పుట్టాడో తెలియదు పాప, మహానుభావుడు. అతను ఎంత అబద్ధం తెలుసా? ఆ 1,80,000 రూపాయలు కూడా.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి MY3NEWS. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.